నెల్లూరుకు చెందిన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు వైసీపీకి రాజీనామా చేశారు ఆయన తెలుగుదేశంలో చేరుతారనే ప్రచారం సాగుతోంది దీంతో వైసీపీకి గట్టి దెబ్బ తగిలింది ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న పార్టీకి బీదా రాజీనామా ప్రకటన కార్యకర్తలను ఆందోళనకు గురిచేస్తోంది నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇస్కపల్లికి చెందిన బీదా మస్తాన్ రావు రాజకీయ అరంగేట్రం తెలుగుదేశంతోనే మొదలైంది అల్లూరు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన కావలిలో పోటీ చేసి ఓడిపోయారు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు సన్నిహితుడైన విజయసాయి రెడ్డి సహకారంతో జగన్ సమక్షంలో ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఇటీవల జరిగిన ఎన్నికల్లోనూ కావలి వైసీపీ అభ్యర్థి కోసం పనిచేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు మళ్లీ టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ అభివృద్ధి మా అభివృద్ధిగా మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకు పైగా పే ఛానల్స్ పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు మీ ఇంటి చిరునవ్వులు నవ్వించడం మా వంతు మా కేబుల్ కలెక్షన్ తీసుకున్న కస్టమర్స్కి కి మరియు పుట్టినరోజు వేడుకలు సాక్షన్ టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది ఇంకెందుకు ఆలస్యం మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ ఛానల్ వచ్చేసింది అనుభవక్తులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికి తీసే పరిశోధనలు హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన రాజకీయ కథనాలు విశ్లేషణలు ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది ఇట్లు డిసిఎన్ న్యూస్ జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం డబల్ నైన్ ఫైవ్ నైన్ త్రీ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ఆదిత్యనగర్ నెల్లూరు